ఇప్పుడు మనం తులారాశి వారి ఫలితాలు తెలుసుకుందాం.
తులారాశి చిత్రా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు. తులారాశి. ఈ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు. సంపద బాగా ఎక్కువగా ఉంది, ఖర్చులు బాగా తక్కువగా ఉన్నాయి. కాబట్టి ఏదైనా కొనాలన్నా దాయాలన్నా యోగప్రదమైన కాలం. రాజపూజ్యం రెండు, అవమానం రెండు, సరి సమానంగా ఉంది, ఎక్కువ లేదు తక్కువ లేదు. ఈ రాశి వారికి జీవన సాఫల్యాన్ని పొందుతారు. కృషికి తగ్గ గౌరవాన్ని పొందుతారు. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. సహనం కలిగి మంచి స్వభావంతో సున్నితత్వాన్ని కలిగి ఉంటారు. ఆదాయానికి సంబంధించిన ఖర్చులు పెడతారు. ఉద్యోగం చేసే వారికి కృషికి తగిన గౌరవం ఉంటుంది. ఆన్లైన్ వ్యాపారాలు ప్రయోజనకారిగా ఉంటాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, తోబుట్టువులతో సత్సంబంధాలు సంతృప్తికరంగా ఉంటాయి. పుష్కలమైన ఆరోగ్యాన్ని కలిగి ఆశావహంగా ఉంటారు. ధార్మిక కార్యక్రమాల్లో తరచుగా పాల్గొంటారు. ధార్మిక యాత్రలు, తీర్థయాత్రలు చేస్తారు. కష్టపడి శ్రమించిన తర్వాతే మీరు విజయాన్ని పొందుతారు. విద్యార్థులకు ఉన్నత విద్యా అవకాశాలు వస్తాయి. పరీక్షల్లో మంచి ఫలితాలు పొందుతారు. సంతానం ఆనందాన్ని పొందుతారు. సంతానం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబ సభ్యులతో మంచి సామరస్య వాతావరణం పెరుగుతుంది. ఈ రాశి వారికి అన్నీ అనుకూలంగా ఉంటాయి. రాజకీయ నాయకులు విజయాలు సాధిస్తారు. ప్రత్యర్థుల వ్యూహాలను చిత్తు చేస్తారు. సర్వత్రా ఆధిపత్యం పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాలలో నిజాయితీగా పనిచేసి అందరి మన్ననలు పొందుతారు. వ్యాధి నిర్మూలన అవుతుంది. అనారోగ్యాలు తగ్గుతాయి. సాంఘికంగా ప్రతిష్ట పెరుగుతుంది. జూలై నుంచి డిసెంబర్ వరకు ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఆరోగ్య విషయానికి వస్తే ఉదర సమస్యలు, పొట్టకి సంబంధించిన ఆరోగ్య ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఉద్యోగము, పని మరియు జీవన సమతుల్యత మరియు శారీరక ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సృజనాత్మకంగా ఆలోచించి కష్టపడి పనిచేసి విజయాలు పొందుతారు. తెలివితేటలు అభివృద్ధి చెందుతాయి. జ్ఞాపక శక్తి అభివృద్ధి చెందుతుంది. విద్యా విద్యార్థులు విద్యలో బాగా రాణిస్తారు. జీవన సాఫల్యాన్ని పొందుతారు. డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలు అన్వేషిస్తారు. బెట్టింగు వంటి వాటికి దూరంగా ఉండాలి. అన్ని రకాల వ్యాపారస్తులకు, నాటక, సినీ, సంగీత, లలిత కళారంగం వారికి గతం కంటే అనుకూలమైన ఫలితం, అనుకూలమైన సమయం యోగప్రదంగా ఉంటుంది. శుభ శుభప్రదంగా ఉంటుంది. ప్రయోజనకారకంగా ఉంటుంది. ఉద్యోగులకు ప్రమోషన్ కలుగుతాయి. విద్యార్థులు పరీక్షలో విజయాలు పొందుతారు.
వ్యాపారస్తులకు ఆదాయం పెరుగుతుంది. వివాహం కాని వారికి వివాహమయ్యే సూచనలు ఉన్నాయి. పై అధికారుల మద్దతు లభిస్తుంది. కార్యాలయంలో ఆధిపత్యం పెరుగుతుంది. బంధువులతో స్నేహితులతో చాలా సఖ్యతగా ఉంటారు. కొన్ని ఇబ్బందులు వచ్చినా కూడా వాటిని తొలగించుకుంటారు. బంధువుల యొక్క సోదరుల ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య ఆరు. వీరికి గురువారం యోగప్రదంగా ఉంటుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన చేసిన సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి.